దాడులు ఆపకపోతే మీ అంతు చూస్తానన్న జగన్ కి అద్దరిపోయేటువంటి కౌంటర్ ఇచ్చారట నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మరి తెలుగుదేశం ప్రభుత్వం తమ మీద కక్ష సాధిస్తోందని, మరి అరెస్టులు చేయిస్తోందని చాలానే చెప్పారు. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు ఒక్కటే చెప్పారు. సో ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు చెప్పిందనే విషయానికి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఊసలు లెక్కబెట్టేటువంటి టైం దగ్గరలోనే ఉందని, కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో మరి ఇబ్బందులకి గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ఇలాంటి పనులకే వెళ్లాల్సి వస్తుందంటూ చెప్పారు. జగన్మోహన్ రెడ్డి తాజాగా అయితే ఎన్నో విషయాల్లో తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టడం కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేస్తూ కోట్లు దండుకొని వీటన్నిటికీ కూడా లెక్కలు చెప్పకుండా ఇప్పుడు శ్వేతపత్రం విడుదల చేయాలని కోరితే మాత్రం మేము చేసేటివి అంతా కూడా రాద్ధాంతంగానే కనిపిస్తోందా అన్నారు. నిజంగానే నారా చంద్రబాబు నాయుడు అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వేరే రేంజ్లో అయితే షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు గారు ఫోన్ చేస్తే జగన్ అప్పట్లో పట్టించుకునేవారు కాదు. కానీ మొదటి ఆరు నెలల్లోనే ఇప్పుడు అన్ని పెండింగ్లో ఉన్నటువంటి కేసులని మరింత తిరగదోడి ఖచ్చితంగా సమాధానం చెప్పేలా చేస్తామని నారా చంద్రబాబు నాయుడు చెప్పడంతో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రాక్షస పాలన కొనసాగిస్తోందని, అమాయకుల్ని జైలు పాలు చేస్తోందని జగన్ ఆరోపించడం నిజంగా మేకవన్న పులి అంటే జగన్మోహన్ రెడ్డి అనే అర్థమవుతోందంటూ నారా చంద్రబాబు నాయుడు కౌంటర్ ఇస్తున్నారు. చేసిన తప్పులని ఒప్పుకోక తప్పదని ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారని, చట్టాన్ని ఈ న్యాయంతో నడిపించడానికే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇతరులకు జరిగింది తనకు జరుగుతుందేమోనని ముందుగానే బాధపడిపోతున్నాడు. దానికి ఇంకా కూడా టైం ఉంది, ఖచ్చితంగా వెళ్లాల్సిన సమయం మాత్రం వస్తుంది అంటున్నారు చంద్రబాబు.